ఇగో.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను మీ ఒక జ్వరం వచ్చినా, నోరు బాగలేకపోయినా, అన్నం తినటానికి బుద్ధి పుట్టకపోయినా ఈ రసం చేసుకొని తినండి. ఇది పాతకాలంలో చేసే రసం అండి, ఇప్పుడు చేసే రసం కాదు. ఇప్పుడు చేసే రసం వేరుగా ఉంటుంది. ఈ రసము చేసుకున్నారంటే మీరు ఒకసారి చేసుకొని తినండి, తెలుస్తుంది. అది ఏమేమి కావాలనేది చూపిస్తానండి. మిరియాలు, ఇదిగో మిరియాలు, ఇదిగో మిరియాలండి. ఇది మిరియాలు, ధనియాలు, జీలకర్ర. ఇవి మొత్తం మనం ఇవి వేసుకునే దాన్ని బట్టే ఘాటుగా ఉంటుందండి. ఇవి మిరియాలు, జీలకర్ర, ధనియాలు ప్లస్ ఇగోండి ఎండుమిరపకాయలు, ఇదిగో ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ వేయాల. తర్వాత ఒక టమాటా ఈ విధంగా కోసుకోండి. నిమ్మకాయ ఎంత చింతపండు నానబెట్టుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కడిగేసి వేడి నీళ్ళు పోయండి, లేకుంటే ముందు నానబెడితే అది బాగానే నానుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవి ఏం చేయాలా, మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఇవి నూరితే ఇది ఏం చేయాలంటే, ఇది మెత్తగా పొడిలాగా చేస్తే డస్ట్ అయిపోయి మనకు రసంలోకి రాదండి. ఇది కచ్చా పచ్చాగా దంచాల. కచ్చా పచ్చాగా దంచితే అందులో ఉన్న రసం అంతా దిగుతుంది. అదే పొడిలాగా చేస్తే ఆ పొడి నీళ్ళకంతా పట్టి ఇదవుతుంది. ఈ విధంగా కచ్చా పచ్చగా దంచితే అందులోనే ఉండి బాగా రసం దిగుతుంది. మెత్తగా మాత్రం వేయకూడదండి. ఇదిగోండి చూపిస్తున్నా, ఇదిగోండి. ఇవి మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మిక్సీలో ఎక్కువ మెత్తగా అవుతాయండి, దానికోసమని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అంటే కచ్చాం పచ్చాం, ఎక్కువ మెత్తగా దంచుకోవాల్సిన పని లేదు. ఇది ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, మిరియాలు ఎక్కువ వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువ వేయండి. వేస్తే మనకి కడుపులో ఉన్నదంతా కూడా మంచిగా నీట్గా అవుతుంది. ఇదివరకు పాతకాలంలో ఆదివారం వచ్చిందంటే రసం పెట్టేవాళ్ళండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళేవాళ్ళం మేము. రసం పెట్టి వేడి వేడి అన్నము నెయ్యి వేసి రసం పెట్టి పెట్టేవాళ్ళండి. అదేంటి మోషన్కి కూడా ఇవి ఆముదం అనేది అమ్మేవాళ్ళండి. ఆముదం దాగించి తర్వాత ఇవి ఈ రసం అన్నం పెట్టేవాళ్ళు అన్నట్లు. ఈ నోటికి బాగుంటుంది, మళ్ళా హెల్త్కి మంచిదండి. ఇది కచ్చం పచ్చనే దంచాల, మెత్తగా దంచకూడదు. ఇది మెత్తగా దంచకూడదు.
ఓకే.
ఇట్లా కచ్చం పచ్చ నూరిన తర్వాత ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా వేయండి.
ఇదెందుకు తీస్తా?
తీసే తీసే ముగ్గురు తోడుకోడలు ఉన్నారంట, వాళ్ళ సంగతి ఇది. ఆన్ చేసావా బుజ్జమ్మ? ముగ్గురు తోడుకోళ్ళు ఉన్నారంట ఒక ఇంట్లో.
ఎక్కడ? ఆ!
ముగ్గురు తోడుకోడళ్ళు కలిసే ఉంటారు.
ఆ!
ఒకరికి ఇస్త్రాకు వేసే పని, ఒకరికి తీసే పని, ఒకళ్ళ పని.
ఆ! ఆ! ఒకడికి వడ్డిచ్చే పని. ఆ!
అయితే వేసే ఉంది పని అయిపోయింది, పెట్టే ఉంది పని అయిపోయింది, తీసే వాళ్ళు తిన్నాక కదా తీయాలా, ఆమె మరి వెళ్ళాలి ఎట్లా, ఆవిడ తినక ముందు కదా తీసి అవతల పారేసిందంట.
ఆ! ఆ! అవును. ఆ!
అట్లా ఉంటుంది పని. ఇప్పుడు నేను లేకుండా ఉడుతున్నావు, అందుకు చెప్తున్నా ఇవి.
ఆ శాస్త్రం కరెక్ట్‌గానే కుదిరిందా నాకు నీకు?
అవును కదా, రెండు దెబ్బలయ్యి వేయగలవా?
వేయగలను. వేయగలనా? వేయలేను.
ఇదిగో ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా,
ఇంటికెళ్ళి నడిచి అన్ని చేసేసరికి నా పని అయిపోతుంది.
అదేగా ఈ విధంగా కొంచెంగా కచ్చాం పచ్చమే దంచుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా. అసలు ఇంతకుముందు రసంలోనే వేయించి పిసికేదండి మా అత్తయ్య. నూనె పోసి అవి వేయించేసి పిసికేది. మా బుజ్జమ్మ ఈరోజు హడావుడి పడుతుంది, లేదా నూరిస్తుంది. ఏందో హడావుడి ఎందుకో తెలియదు, ఈరోజు హడావుడి పడుతుంది. ఇవన్నీ తీయాల్సిన పని లేదండి, రసంలో ఇవి ఇట్లా వేస్తేనే బాగుంటుంది టేస్ట్. అన్నీ పీకేస్తే ఏమి ఉండదండి. ఇదిగో ఈ విధంగా వేసుకోండి. ఇది కూడా కచ్చం పచ్చానే నూరాల. దీంట్లోకి ఏంది బుజ్జమ్మ రేపు సెలవా?
సెలవేం లేదు మా, వస్తున్నా.
ఇదిగోండి ఈ విధంగా ఇది ఇట్లా కచ్చం పచ్చం ఉంటే రసం దిగుద్ది అన్నట్టు. పొడిగా ఉంటే నీళ్ళల్లో కలిసిపోతుంది, అదంత ఇది ఉండదు. మనకు రసం దిగాల. రసము అనేదానికి ఏంటి, ఈ పొడిలో ఉన్నదంతా కూడా రసంలో దిగాల. కొంచెం శ్రమ ఉంటుంది, చేసుకుంటే బాగుంటుంది. మిక్సీలో కూడా చేయొచ్చండి, ఎక్కువ మెదగకుండా చేయాల. ఇదిగో ఇవంతా రసంకంతా పొడి పొడిగా అవ్వకూడదు. పొడి పొడిగా అయితే నీళ్ళల్లో కలిసిపోయి అంత ఇదిగా ఉండదు. ఇది రసం దిగాలన్నట్లు అందులో బాగా మసిలిన తర్వాత, రసం పెట్టినవి మసిలిన తర్వాత కొంచెము కొందరు ఏం చేస్తారు, కందిపప్పు వేసుకుంటారు. అది వేరే రకంగా అండి. మామూలుగా అన్నంలో ఇది కూడా అన్నంలోకే ఆ విధంగా చేసుకుంటారు అన్నట్లు. ఇదిగో ఒక టమాటా ఇట్లా కోసుకోవాలి. చింతపండు కూడా నానబెట్టాను. ఇట్లా గట్టిగా పిసుక్కుని పెట్టుకోవాలి. కరివేపాకు కొత్తిమీర కొంచెం కావాలి. కరివేపాకు కొత్తిమీర వేస్తే రసం చాలా బాగుంటుంది. అది ఎట్లా చేయాలనేది చూపిస్తానండి. నేను మొదటి నుంచి నా దంచి ఎందుకు చూపిస్తున్నానంటే ఆ విధంగా దంచుకుంటేనే మనకి టేస్ట్ వస్తుంది. మేము రామగుండంలో ఉద్యోగం మా వారు చేసేటప్పుడు అంటే అక్కడంతా క్వార్టర్స్ కదా, మా ఇంటి దగ్గర అందరం చాలా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. నేను అందరం కూడా ఒక ఆఫీసే కదా. ఒక్కొక్క ఫ్యామిలీకి భలే జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే ఆ వదిన వచ్చి నన్ను అడిగింది, అమ్మ రసం పెట్టి ఇవా వదిన, మేము ఇంటికి పరంగా ఇంత పెద్ద గిన్నెకి రసం పెట్టి ఇచ్చానండి. అందరూ అన్నం తిన్నారు. జ్వరం గిరం ఎటు పోయిందో పోయింది, తిన్నారు. లక్ష్మీనారాయణ అని ఉన్నారన్నట్లు. వాళ్ళకి నలుగురు పిల్లలు. మా అందరం ఒక ఆఫీస్ వాళ్ళమే. అక్కడనే లైన్గా క్వార్టర్స్ అండి. అక్కడ చాలా బాగుంది, ఇంత ఇదిగా లేదు అప్పుడు. ఇంత పెద్ద గిన్నెకి పెట్టించా. జ్వరం వచ్చింది, ఇంటిల్లిపాదికి జ్వరం వచ్చింది. ఆమె వచ్చి అడిగింది నన్ను. అడిగితే వదిన నువ్వు పెట్టే రసం చాలా బాగుంటుంది పెట్టివా అని అంటే, ఇదిగో ఇంత పెద్ద గిన్నెకి పెట్టించా, అందరూ అన్నం తిన్నారు. అదండి. ఇదిగోండి గిన్నె పెడుతున్నా రసానికి. జరిగింది రసానికి గిన్నె పెట్టాను. గిన్నె ఎప్పుడు కూడా తేమ ఉంటుంది కాబట్టి అండి, ముందు పెట్టిన తర్వాత ఇదంతా వేడవ్వాలండి. ఏ కూరకు కానీ రసానికి కానీ దేనికైనా కానీ పప్పుచారుకు కానీ గిన్నె పెట్టినాక ఇది వేడవ్వాలా. వేడైనాకైతే దీంట్లో ఉన్న ఏమైనా తేమ ఉంటే లేకపోతే చిటపట అంటుందండి, చిటపట అంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. రసంలో కొంచెం చిన్న ఇది ఇవి రసం పిండుకుని కూడా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం. ఇంకా గిన్నెలు ఎక్కువైతే ఎందుకులే అని నేను ఈ విధంగా చేశాను. ఇదిగో టమాటా వేస్తున్నానండి. టమాటా కూడా మెత్తగా చేసి వేస్తున్నా. ఇదో ఇవన్నీ నూరుకొచ్చాను కదా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తెల్లుల్లిపాయి, ధనియాలు, మిరియాలు అవన్నీ అండి. ఇది వేసేసా. మా అత్తయ్య అయితే ఇట్లా పిసికేవాళ్ళు, ఇట్లా పిసికేవాళ్ళు, పిసికి వేసేవాళ్ళు అన్నట్లు. ఇదో కొత్తిమీర, కరివేపాకు ఇదిగోండి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని టేస్ట్ ఉప్పు అన్నీ సరిపోయినాయా లేవా, ఘాటుగా ఉందా లేదా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలి. బా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇదిగో ఈ విధంగా వేసుకోవాలి రసం. 2 రోజులకు కూడా ఉంటుందండి ఈ రసం. 2 రోజులు 3 రోజులు కూడా పెట్టుకోవచ్చు. వేడన్నంలో నెయ్యి వేసి పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. వేడన్నంలో నెయ్యి వేసి అదిగోండి ఆ విధంగా పెట్టాం కదా. ఇవేం చేస్తామంటే కొంచెం పసుపు కూడా వేస్తాం. పసుపు కూడా వేయాలి దీనికి. చాలా బాగుందండి. బాగుందంటే అంతేంత కాదు.
మసులుతా ఉంది చూడండి, మసిలిద్ది. అది ఎట్లా మసలాలనేది బాగా ఎక్కువ తెరలకూడదండి. కొంచెం సేపు అయినాక సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇదంతా కట్టు కడుతుంది, లోపల మాత్రమే ఉడుకుతుంది. అప్పుడు మనము ఆఫ్ చేసుకోవాలా. ఆఫ్ చేయి. అదిగో చూడండి, ఆ విధంగా మసులుతాయి. ఈ విధంగా పైకి రావాలండి, పైకి రావాలా. సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకుంటే మనకి ఇదంతా ఉడుకుతుంది అన్నట్లు. ఇంకో ఇదంతా ఇట్లా లోపల కనుక్కోవాలా, అంతే. కలపకూడదు, ఇది ఈ రసాన్ని కలపకూడదు. ఇదిగో రసం అండి. అదిగో అడుగును ఉడుకుతుంది చూపించండి. అదిగో అట్లా బుడగలు బుడగలుగా రావాలా, ఈ విధంగా బుడగలు రావాలా. బాగా పైది కిందికి వెళ్ళకూడదు, వెళ్తే అది అంత బాగుండదు రసం. ఈ విధంగా పైకి ఉడికి అట్లనే ఉండాలి. సిమ్లోనే ఉంటే ఆ రసం అంతా కిందకి తిరుగుతుంది అన్నట్లు. అందుకని రసం ఈ విధంగా పెట్టుకోవాలా, చాలా బాగుంటుంది. చెత్త ఉందనుకోకండి, చెత్త చేత్తో అడ్డం పెట్టి చెత్త తీసి పక్కనేసి అన్నంలో కలుపుకొని తినండి. నెయ్యి వేసుకోండి, ఒక చుక్క నెయ్యి వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఈ రసం జ్వరం వచ్చిన వాళ్ళకి, అన్నం తినబుద్ధి కాకుండా ఉంటుంది వాళ్ళకి, మనకు మోషన్ ఫ్రీగా అవ్వకుండా కొందరికి ఉంటుంది వాళ్ళకి, వీళ్ళందరికీ ఈ రసం అండి. ఈ రసం ఇలా చేసుకోండి. అదిగో అయిపోయింది. అదిగో ఇప్పుడు ఏం చేస్తామంటే మూత పెట్టేస్తాం. మూత పెడితే అందులోనే మరిగిద్ది, అందులోనే మరిగిద్ది. ఈ విధంగా చేసుకోండి, రసం చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. మనకు అన్నం తినబుద్దిన వాళ్ళకి తింటారు. మళ్ళా పిల్లలు చాలా బాగా తింటారండి. చిన్న పిల్లలకు కూడా రసం అన్నం పెట్టాలి. రాత్రులు ఇంత ముద్ద కలుపుకుని నెయ్యి వేసి ఒక చుక్క ఈ రసం పోసి పెట్టండి, వాళ్ళకి మోషన్ ఫ్రీగా అవుతుంది. లోపల కడుపులో ఉన్న, ఎందుకంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లుల్లిపాయి ఇవి వేస్తాం కదా, మళ్ళా కొత్తిమీర, కరివేపాకు, చింతపండు అవన్నీ వేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి నాటు దాంట్లో ఉండేవేనండి. చేసుకోండి, ఈ విధంగా చేసుకోండి, రసం పెట్టుకోండి, ఇంటిల్లిపాది మంచిగా రుచిగా తినండి, తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఒక్కసారి చేసుకుని నాకు కామెంట్లో పెట్టండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.